మాటగా యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గనక మనం ధ్యానించుకున్నట్లయితే, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము నివాసులు కలదగును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు చక్కని మాటను సెలవిస్తున్నాడు. అక్కడ యాకోబు నివాస స్థలము అనే ప్లేస్లో మన యొక్క కుటుంబాలను, మన జీవితాలను గనక మనం పెట్టుకొని చూచినప్పుడు, మన గుడారముల మీద, మన కుటుంబం మీద దేవుని ఆలోచన నిలిచి ఉన్నప్పుడు మనము చెరలో నుంచి విడిపింపబడినటువంటి స్థితిలోకి వస్తాము. అంతేకాకుండా మన గృహాలను, మన కుటుంబాలను పట్టణం అంటే ఎత్తైన ప్రదేశంలో, కొండ మీద ఎత్తైన ప్రదేశంలో నిలుపుతానని వాగ్దానం ఇస్తున్నాడు. అంటే ఉన్నత స్థలముల్లో మన కుటుంబాలను నిలుపబడుతున్నాడు అని మనం విశ్వాసంతో ఎదురు చూడాలి. ఈ దినము నీ నా జీవితంలో ఎటువంటి చెరలో ఉన్నామో, పాపము, వ్యసనము, దుర్మార్గము, దుష్టత్వము, చెడు ఆలోచనలు, అసూయ, కోపము, సంకుచిత స్వభావము, విచారము, డిప్రెషను, యాంగ్జైటీ అనేటువంటి చెరల్లో మనం ఉన్నామేమో. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మనల్ని చెర నుంచి విడిపించటమే కాకుండా ఆయన విమోచనకర్తగా ఉన్నాడు, మనల్ని విడిపించే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనల్ని విడిపించడమే కాకుండా మన నివాస స్థలములను కరుణించి కొండ మీద అనగా ఉన్నత స్థలములపై మన గృహాలను, జీవితాలను కట్టే దేవుడుగా ఉంటున్నాడు. బంధకాల్లో ఉన్న వారిని విడిపించే దేవుడుగా ఉన్నాడని మనం యెషయా గ్రంథంలో తెలుసుకుంటాము. ఆయన మనల్ని సర్వ స్వతంత్రులుగా చేయుటకు సిద్ధ మనసు కలిగిన వాడని గుర్తెరిగి జీవిద్దాం. Thank you. Praise the Lord.